Hi friends, welcome to Mahika Truths. ఏ రాశి వారు పుట్టుకతో ధనవంతులుగా ఉంటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. lakshmidevi anugraham కొన్ని రాశులపై బలంగా ఉంటుంది. డబ్బుతో మనం అన్ని కొనవచ్చును, కానీ కొన్ని రాశుల వారు పుట్టుకతోనే ధనవంతులు. అన్నిటికీ డబ్బే ముఖ్యం. డబ్బుతో అన్ని కొనలేకపోవచ్చు, కానీ డబ్బుంటే ఎన్నో ప్రయోజనాలు ఉంటాయి. కానీ కొంతమంది ఎంత సంపాదించిన చేతిలో డబ్బు అనేది మిగలదు. మరికొందరికి సంపాదిద్దామన్న ఛాన్స్ ఉండదు. ధనయోగం పడితే మాత్రం అప్పుల బాధలు తీసుకోవడమే కాదు, సిరి సంపదలతో హాయిగా జీవిస్తారని కూడా చెప్తున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొందరికి పుట్టుకతోనే అదృష్టం కలిసి వస్తుంది. వారిపై ఆ భగవంతుని ప్రత్యేక అనుగ్రహం ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం కొన్ని రాశుల వారిపై lakshmidevi ప్రత్యేక అనుగ్రహం చూపిస్తారు. అందువల్ల వీరు సహజంగానే చిన్న వయసులోనే సంపన్నులు అయిపోతారు. వచ్చిన ప్రతి రూపాయిని పొదుపు చేసేందుకు వీరు గట్టిగా ప్రయత్నిస్తారు. కుంభరాశి కూడా శనిదేవుడే అధిపతి. ఈ వ్యక్తులు చాలా నిజాయితీగా ఉంటారు. అంతేకాకుండా వీరికి సమాజంలో మంచి ఇమేజ్ ఉంటుంది. వీరు ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంటారు. వీరికి దేనికి లోటు ఉండదు. వచ్చిన ప్రతి రూపాయిని పొదుపు చేసేందుకు వీరు గట్టిగా ప్రయత్నిస్తారు. అయితే డబ్బు ఖర్చు పెట్టడానికి మాత్రం అస్సలు ఇష్టపడరు. అత్యవసరం అయితేనే ఖర్చు పెడతారు. అందువల్ల వీరు త్వరగా సంపన్నులు అవుతారు. వచ్చిన ప్రతి రూపాయిని పరువు చేసేందుకు వీరు గట్టిగా ప్రయత్నిస్తారు. కర్కాటక రాశి. ఈ రాశి వారు హార్డ్ వర్క్ చేస్తారు. డబ్బు సంపాదించాలనే ఆలోచన వీరికి బాగా ఉంటుంది. అందువల్ల వీరు బాగా కష్టపడి యంగ్ ఏజ్ నుంచి సంపాదన మొదలు పెట్టేస్తారు. కొన్నేళ్ళకి వీరు సంపన్నులు అయిపోతారు. ఈ రాశి వారిని చంద్రుడు ప్రభావితం చేస్తూ ఉంటాడు. అందువల్ల వీరు ఇతరులపై ఆధారపడేందుకు ఇష్టపడకుండా తమ కాళ్ళపై తాము నిలబడేందుకు బాగా ట్రై చేస్తారు. వృషభ రాశి. వృషభ రాశికి రాశికి అధిపతి శుక్రుడు. ఇతడు సంపద, విలాసం, అందం, ప్రేమ, కళలకు కారకుడు. వృషభ రాశి వారు చాలా కష్టపడి పనిచేసే తత్వం కలిగిన వారై ఉంటారు. ఏ పనికైనా నిజాయితీ, నిబద్ధతతో చేస్తారు. ఈ రాశి వారి వాక్చాతుర్యం, ఆకర్షణీయమైన వ్యక్తిత్వం ప్రతి ఒక్కరికి ఆకట్టుకునేలా చేస్తుంది. lakshmidevi అనుగ్రహంతో వీరికి అన్ని పనులలో వారికి అదృష్టం కలిసి వస్తుంది. అందుకే ఏ పని చేపట్టినా విజయం దక్కుతుంది. ఈ రాశి వారు విలాసవంతమైన జీవితం గడుపుతారు. వృశ్చిక రాశిలో శని నాలుగవ అంశంలో వెనుకబడి ఉన్నాయి. అయితే వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో కుటుంబ జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. అయితే ఆర్థిక పరంగా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వీరు కార్యాలయంలో చాలా గొప్ప ఫలితాలను పొందే అవకాశం ఉంది. మీరు కొన్ని శుభవార్తలను కూడా పొందవచ్చు. వృశ్చిక రాశి వారు ఈ సమయంలో కష్టపడి పనిచేస్తే లాభాలను పొందుతారు. వృత్తిలో పురోగతికి అవకాశం ఉంటాయి. కార్యాలయంలో మీ పని ప్రశంసించబడుతుంది. మీరు ఉద్యోగానికి సంబంధించిన కొన్ని శుభవార్తలను కూడా అందుకుంటారు. విద్యార్థులు కూడా పరీక్షలో మంచి మార్కులు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. మీ ఆదాయాన్ని కూడా పెంచుకునే అవకాశం ఉంది. మేషరాశికి అధిపతి కుజుడు. వీరు తమ లక్ష్యాలు పట్ల స్పష్టత కలిగి ఉంటారు. అంతేకాకుండా వీరికి చాలా ధైర్యం ఉంటుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం మేషరాశి వారికి lakshmidevi అనుగ్రహం లభిస్తుంది. దీనివల్ల జీవితంలో డబ్బుకు లోటు అనేది ఉండదు. ఈ రాశి వారు జీవితంలో ఎన్నో సవాళ్ళను ఎదుర్కొంటారు. అయితే lakshmidevi అనుగ్రహంతో అన్ని అడ్డంకులను అధిగమించి ముందుకు చేపట్టిన పనుల్లో విజయం అందుకుంటారు. ఇలా ఒక్కో రాశిపై ఏదో ఒక విధంగా lakshmidevi అనుగ్రహం అయితే ఉంటుంది. కానీ మనం కష్టపడి పనిచేస్తేనే దేనికైనా ఫలితం ఉంటుంది. ఆ దేవి అనుగ్రహం కూడా మనకు కనిపిస్తుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.